2:17. కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని తీర్చబడుటకు వెతుకుచుండగా మనం ఇంకనూ పాపులుగా కనబడిన ఎడల. ఎంత భయంకరమైన మాట ఇది. సంగమా అంటే మీరేమనుకోబాకండి, మీకు డెమో చూపిస్తాను మీకు. అరే మీద రిటర్న్ రా, డెమో చూపిస్తాను, మీద రిటర్న్ రా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో చూడండి, ఈడొక విశ్వాసి. విశ్వాసేనా? విశ్వాసి కాదు ఈడు, దానికి కూడా బయటాడు ఈడు. అరే విశ్వాసి కాదా?
విశ్వాసి.
ఎప్పటి నుంచిరా? ఈడొక విశ్వాసి, రైట్. ఈడొక
పాపి.
నువ్వు పాపివా? నేను చెప్పలేదురా నువ్వు పాపి అని. నువ్వు కూడా పులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగోండి, అక్కడ నిలబడు. ఇది ఒక బస్ స్టాండు, ఇది ఒక బస్ స్టాండ్, ఇది పాపుల బస్ స్టాండు, ఇది నీతిమంతుల బస్ స్టాండ్. మళ్ళీ చెప్పాలా, ఇది ఇది ఈడు పాపి, ఈడు పాపి. ఒకప్పుడు ఈ బస్ స్టాండ్లో ఉండేవాడు. ఎక్కడా? మీరు టక్కని చెప్పాలా, పాపుల బస్ స్టాండ్లో కాపురం వీడికి. వీడి మాటలు, వీడి బతుకు, వీడు తాగుపోతాడు, వీడు పరికమాలు రే, వీడు బతుకంతా ఎక్కడా? పాపుల బస్ స్టాండ్లోనే. దేవుని సేవకుడు వచ్చాడు, లాగాడు, రక్షణ చెప్పాడు, బాప్తీసం ఇచ్చాడు, పరిశుద్ధాత్మ నింబడే ప్రసంగాలు చేశాడు, చేతులు పెట్టి ప్రార్థన చేశాడు, లోతైన వాక్యపు అనుభవాలు ఇచ్చాడు. ఇకపో ఇదిగో చిన్నగా సాగిపోయి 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 ఆ బస్ స్టాండ్కి పో. ఏ బస్ స్టాండ్కి? టక్కని చెప్పాలా? ఈ పాస్టర్ గారే రైట్, పలానా రోజున సన్నిగాడిని పాపుల బస్ స్టాండ్లో ఉన్నోడిని ఎడకు పంపించా అని ఎత్తుక్కుంటూ వచ్చాడు. ఎడ ఎడగారా ఎత్తుక్కుంటూ వస్తే ఇక్కడ లేడు వాడు, లేడు, ఎత్తుకుతున్నాడు, లేడు. అదేంటి పాపుల బస్ స్టాండ్లో ఉన్న ఎడకు పంపించాను, నీతి బస్ స్టాండ్ ఉండాలి కదా అంటే వీడేం చేశాడంటే ఆదివారం ఏమో ఈ బస్ స్టాండ్కి వస్తున్నాడు. ఎప్పుడు? సోమవారం మళ్ళీ తిరుగురా, మళ్ళీ మళ్ళీ ఆడకు వస్తున్నాడు. మీకు ఎంతమందికి అర్థమైంది?
అర్థం గట్టిగా చప్పట్లు కొట్టచ్చు కదా. ఇప్పుడు సేవకుడు అంటాడు, నేను మిమ్మల్ని ఇక్కడ వెతుకుతున్నా. ఎక్కడా? సంగమా? ఓ పౌలే కాదు, ఈ Lazaranna కూడా మిమ్మల్ని ఎక్కడ వెతుకుతున్నాడు? ఇక్కడ. ప్రతి సేవకుడు విశ్వాసిని నీతిమంతుల బస్ స్టాండ్లోనే వెతుకుతాడు. కానీ ఈ సంఘం ఏడ కనపడుతుంది ఎప్పుడు? పాపులు ఇక్కడ ఉండాల్సిన వాడిని ఎక్కడ చూస్తున్నారు? ఏడ చూస్తున్నారు. అందుకని వాళ్ళు అనుకుంటున్నారు, అరే ఈడు కూడా మనలాంటి వాడి బస్ స్టాండు మన బస్ స్టాండు కాదు. వాడికి మనకి తేడా ఏంటంటే ఈడు ఆదివారం ఆడకపోతాడు, మనం మాత్రం అంతే. There is no different between them and us. వాళ్ళు ఆదివారం ఆడ కాసేపు కనపడొస్తారు, మళ్ళీ ఆడకొస్తారు యథావిధిగా పాపుల బస్ స్టాండ్కి. అసలు ఈ బస్ స్టాండ్ మన జీవితంలో ఉండాలంటారా? అరే పోరా, కింద కూర్చోపో. ఇక ఈ బస్ స్టాండే ఉండునుగాక. హల్లెలూయా. ఇట్రా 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 ఇట్రా, నిలబడు నిలబడు. దేవునికి స్తోత్రం. నువ్వు రారా చిరిగా, త్వరగా నిలబడరా. మీరు అనుకుంటున్నారు నీతిమంతుల బస్ స్టాండ్ మీ ముగింపు అనుకోబాకండి. ఈ బస్ స్టాండ్ దాటితే అదిగో ఇంకో బస్ స్టాండ్ ఉంది. ఇదేంటో తెలుసా? మహిమ అనే బస్ స్టాండ్. దేవునికి స్తోత్రం. ఏ బస్ స్టాండు? నువ్వు ఇట్లారా, అడుబో రారిటు అన్నారా మళ్ళీ రా. మహిమ అనే బస్ స్టాండే ఆఖరి అనుకోబాకండి. మళ్ళా ముందుకెళితే మహిమలో నుండి అధిక మహిమలోని కొట్టు గట్టిగా చప్పట్లు. అడుబోరా అడుబోరా. అధిక మహిమ అనుకోబాకండి. మళ్ళీ ఇంకో బస్ స్టాండ్ ఉంది. ఈ బస్ స్టాండ్ తెలిసిన క్రీస్తుకు కలిగిన సమానమైన పరిపూర్ణత. కొట్టు. ఇప్పుడు చెప్పండి, 4 బస్ స్టాండ్లో మన స్టాప్ ఏడాగిపోయింది? హలో హలో, ఆ బస్సు ఏడ ఉంటుందో చెప్పండి, ఎక్కుతూ ఉంటారా? ఆ బస్సు ఇదే. ఏది? దేవుని సన్నిధి, దేవుని బస్సు. సన్నిధిలో కనబడు.